అందరికీ నమస్కారము. ఈరోజు ASR district police సమక్షంలో నలుగురు మిలిషియా మెంబర్స్ సరెండర్ చేస్తూ ఉన్నారు. All of them belong to Galikonda దళం and they are from Bodarala panchayat of Koyyuru mandal, comes under Mampa police station limits. ఇందులో ఫస్ట్ తంబేలు సాయిరామ్ ఏకే దొంబు, అతనే మిలిషియా కమాండర్ గాను పనిచేశారు. Belongs to Nallabelli village of Bodarala panchayat. 2015లోనే party join చేశారు as a militia member and militia commander. అతని లాస్ట్ 5 to 10 ఇయర్స్లోనే యాక్టివ్ గానే పనిచేసి ఈ మావోయిస్ట్కి సపోర్ట్ ఇచ్చేశారు, like showing the interior routes to the దళం, ఈ రేషన్ ప్రొవైడ్ చేయడము, సపోర్ట్ చేయడం, పోలీస్ మూవ్మెంట్ చెప్పడం to the Maoist party. ఆ విధంగా అన్ని అఫెన్సెస్లోనే ఇన్వాల్వ్ అయ్యారు. He was involved in total of seven Maoist cases, UPA cases అతను పైన పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా 2020లో ఈ బోదరాల పంచాయతీ నల్లబిల్లి విలేజ్లో ఒక ప్రజా కోర్టు పెట్టడం జరిగింది బై the Maoist. ఆ ప్రజా కోర్టులో అతనే ముఖ్యంగా భూమిక అదా చేశారు. సెకండ్ వంతల కిరణ్ ఏకే శ్రోమణి, అతనే మిలిషియా మెంబర్ గానే పనిచేశారు. అతనే 2019 నుంచి మిలిషియా మెంబర్ గానే పనిచేస్తున్నారు. He belongs to Annavaram village of Bodarala panchayat, again Koyyuru mandal, and he's accused in 16 Maoist cases. అతనే కూడా మనకి ఒక ప్రజా కోర్టు కన్నవరం విలేజ్ నుండి జరిగింది, అప్పుడు పార్టిసిపేట్ చేసుకున్నారు. And next pamphlets cases and public కి మోటివేట్ చేయడం to join the Maoist party, ఈ 2019 నుంచి ఈ కన్నవరం, గరిమండ ఈ పాకెట్లోనే యాక్టివ్ గానే పనిచేస్తున్నారు. థర్డ్ పర్సన్ ఈ తంబేలు రమేష్, అతను కూడా militia member. He again belongs to Annavaram village, Bodarala panchayat. అతని 2019 నుంచి యాక్టివ్ గానే ఉన్నారు అండ్ అతని పైన 12 UPA cases, Maoist cases pending ఉన్నాయి. ఈ లాస్ట్ పర్సన్ సిరు కుర్రా బాబురావు, అతని కూడా మిలిషియా మెంబర్, 2010 నుంచి యాక్టివ్ ఉన్నారు. ప్రస్తుతానికి తుమ్మలోవ బోదరాల పంచాయతీలోనే ఉంటున్నారు. And he also participated in 2010 blasting of coffee plant in Koyyuru mandal and 2010లోనే pamphlets కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. సో ఈ నలుగురికి బయట రావడానికి ముఖ్యంగా కారణం ఏమంటే, They are disillusioned with the Maoist party. Galikonda area కమిటీలో ఏమి మావోయిస్ట్ లీడర్షిప్ కూడా లేదు. And they are seeing continuous గానే మన ఏఓబి ఏరియాలో, ఆంధ్ర ఒడిస్సా బార్డర్ ఏరియాలో కంటిన్యూస్ గానే సరెండర్స్ జరుగుతూ ఉన్నాయి. And they are leading a more peaceful life. ఫ్యామిలీతో పాటు ఉంటున్నారు. అది అన్ని చూసి వాళ్ళు పోలీస్ దగ్గర వచ్చి ఈరోజు సరెండర్ చేసుకుంటున్నారు. For this efforts and reaching out to all these persons, I am thankful and appreciate the works done by Additional SP Chintapalli, Kishore Komi IPS గారు, CI Koyyuru Ramana గారు and SI Mampa Lokesh గారు for their excellent work done in effecting these four surrenders from Galikonda area committee. Thank you.